స్త్రీకి సమాజంలో ఉన్న స్థానాన్ని బట్టి సమాజం ఏ మేరకు పురోగమించిందో తెలుసుకోవచ్చునంటారు కార్ల్ మార్క్స్. మహిళలకు సంబంధించి ఒక సందర్భంలో కార్ల్ మార్క్స్ చెప్పినటువంటి మాట ఇది. ఈ విధంగా ఈ మాటను మనం ఆధారం చేసుకొని ఈ సమాజాన్ని విశ్లేషించినప్పుడు ప్రత్యేకించి నిర్దిష్టంగా భారతదేశ పరిస్థితుల్ని మనం పరిశీలించి అధ్యయనం చేసినప్పుడు స్త్రీ పరిస్థితి, స్త్రీకుండే స్థానాన్ని వర్తమానంలో మనం ప్రత్యక్షంగా చూస్తున్న దృశ్యమంతా వివక్ష, అణచవేత, హత్యలు, అత్యాచారాలు. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి శ్రీకాకుళం జిల్లా మహాసభలు, POW జిల్లా మహాసభలు, ఇవి 7వ జిల్లా మహాసభలు. ఈ మహాసభల సందర్భంగా అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా సంఘీభావ సందేశాన్ని ఈ సందర్భంగా మహిళా ప్రతినిధుల ముందు మాట్లాడే అవకాశం కల్పించినందుకు, ప్రత్యేకించి పోరాట పథములో శ్రీకాకుళం జిల్లా మహిళల పాత్రను గురించి మీతో మాట్లాడాలని, ఈ నా సందేశంలో మీకు వివరించాలని నేను అభిప్రాయపడుతూ మాట్లాడుతున్నాను. మిత్రులారా, కామ్రేడ్స్, శ్రమలో పోరాట రంగంలోనూ, శ్రమలోనూ పోరాట రంగంలోనూ శ్రీకాకుళం మహిళలది ప్రముఖ స్థానమనే సంగతి ఈ పోరాటాలని పరిశీలిస్తున్న ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతుంది. జాతీయ ఉద్యమం నుండి ఇటీవల సాగిన విధ్వంసకర పరిశ్రమల వ్యతిరేక ఉద్యమాల వరకు మహిళలు చూపించిన పోరాట పటిమ, తెగువ అనన్య సామాన్యం. బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా దేశ స్వాతంత్ర్యం కోసం సాగిన అనేక పోరాటాల్లో, జమీందారీ వ్యతిరేక రైతాంగ పోరాటాల్లోనూ ఈ నేలలో ఉన్న మహిళలు భుజం భుజం కలిపి నిలిచారు. చారిత్రకంగా ప్రసిద్ధిగాంచిన మందస జమీందారుకు వ్యతిరేకంగా సాగిన రైతాంగ పోరాటంలో వీరనారి సాసుమాను గున్నమ్మ పోలీసుల కాల్పుల్లో అమరత్వం చెంది వీర గున్నమ్మగా చరిత్రకెక్కిన సంగతి కూడా చరిత్రను పరిశీలించిన వారందరికీ తెలుస్తుంది. ఈ చారిత్రక సంఘటన 1940 ఏప్రిల్ 1న జరిగింది ఈ నేలలోన.
ఇక్కడ మన మహాసభలు జరుగుతున్నాయి. ఈ ప్రదేశం నుంచి సుమారుగా 85 కిలోమీటర్ల దూరంలో ఈ మందస ఉంది. 1960 దశాబ్దం చివరలో సాగిన వీరోచిత శ్రీకాకుళ గిరిజన రైతాంగ సాయుధ పోరాటంలో చురుకైన పాత్రను పోషించి భూస్వాముల గుండెల్లో ఫిరంగులను పేల్చిన పంచాది నిర్మల, అంకమ్మ, సరస్వతి వంటి వీరనారీమణులతో పాటు అనేక మంది ఆదివాసీ మహిళలు ఆకాశములో సగం, పోరులో సగంగా నిలిచి విప్లవ ధృవతారలయ్యారు. గురజాడ అనే మాట ఈ సందర్భంగా ప్రస్తావన అర్హత గల ఒక అంశంగా నేను అభిప్రాయపడుతూ, ఆధునిక మహిళ చరిత్రను పునర్లిఖిస్తుంది. లిఖించడం అంటే రాయటం. ఆధునిక మహిళ చరిత్రను పునర్లిఖిస్తుంది. ఇది గురజాడ, మహాకవి గురజాడ చెప్పినటువంటి ఒక సత్యం. అది కూడా ఈ నేలలో వాస్తవమైంది. వీరగున్నమ్మ, పంచాది నిర్మల వంటి వీరవనిత ఉద్యమ వారసత్వాన్ని స్వీకరించి ధీర వనితలుగా చరిత్రకెక్కారు కామ్రేడ్ చంద్రక్క, కామ్రేడ్ జయక్కలు. వీరు ఉద్దానం ఉద్యమాల నేలలో జన్మించినటువంటి వీర వనితలు. ఉద్దానం ఉద్యమాల ఉత్తేజంతో వర్తమాన కాలంలోనే సోంపేట, కాకరాపల్లి థర్మల్ విద్యుత్ వ్యతిరేక ఆందోళనల్లో అగ్రభాగాన నిలబడ్డారు అక్కడ వీరవనితలు. ఇది గురజాడ చెప్పినటువంటి ఒక వాస్తవాన్ని, ఒక యథార్థతను అమలు చేసినటువంటి చరిత్ర వర్తమానం. అందుకే ఆధునిక మహిళ చరిత్రను పునర్లిఖిస్తుంది అని చెప్పడానికి ఇదొక అంశంగా మీ ముందు నేను ప్రస్తావిస్తున్నాను. 2011 ఫిబ్రవరి 25వ తేదీన ఒడ్డితాండ్ర గ్రామములో పోలీసు బలగాలు ఆనాడు తుపాకులతో దాడులు చేసినప్పుడు 10 ఏళ్ల పిల్లల నుండి 80 ఏళ్ల వృద్ధ మహిళల వరకు పురుషులతో సమానంగా పోలీసులకు ఎదురు నిలిచిన ఆ సందర్భం, ఆ సమయం మహిళలు బాహాబాహీగా తలపడుతూ పోలీసు మోకులను తరిమి కొట్టిన సంఘటన అపూర్వం. ఇది పునర్లిఖించిన చరిత్రకు సాక్ష్యం. ఇందులో మహిళల పాత్ర అమోఘం.
ఈ ప్రజా ప్రతిఘటన శ్రీకాకుళం పోరాట వారసత్వానికి ప్రతీకగా నిలిచిందనేది మనం అర్థం చేసుకోవాలి. సోంపేట థర్మల్ విద్యుత్ వ్యతిరేక పోరాటంలో పోలీసుల సామూహిక దాడులను సైతం ఎదుర్కొని తమకు దొరికిన సాధారణ పనిముట్లనే ఆయుధాలుగా మలుచుకుని యుద్ధానికి సిద్ధపడ్డ సంఘటనలో మహిళల వీరోచిత ప్రతిఘటన ప్రపంచ చరిత్రలో నిలిచిపోయింది. ఇది ఈ సందర్భంగా ఈ మహాసభలో ప్రస్తావిస్తున్నందుకు అరుణోదయగా మేము గర్వపడుతున్నాం. పలాస లాంటి ప్రాంతాల్లో అధికంగా ఉన్న జీడి పరిశ్రమల్లో మహిళల శ్రమే అధికంగా ఇప్పటికే ఉంది. ఇక్కడి మహిళలు తీవ్ర దోపిడీకి గురవుతుండటం, ఎటువంటి భద్రతా లేని స్థితిలో పనిచేస్తుండడం వర్తమానం కూడా మనం గమనిస్తున్నాం. జీడి ఫ్యాక్టరీల యజమానులు మహిళల శ్రమను దోపిడీ చేయడమే తప్ప వీరి సంక్షేమం కోసం ఎటువంటి చట్టాలను అమలు చేయటం లేదనేది ఒక వాస్తవం. ఇక్కడ మహిళా ఉద్యమ ఆవశ్యకత ఎంతో ఉందనేది మేమే కాదు, మొత్తం సమాజం ఇప్పుడు ఈ సందర్భంగా గుర్తించున్నటువంటి వాస్తవ స్థితి అక్కడ ఉంది. కార్మిక వర్గంతో కలిసి కదలాల్సిన మహిళా రంగం, మహిళలు కార్మిక వర్గంతో కలిసి కదలాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉందనేది ఈ మహాసభ ద్వారా మీకు గుర్తు చేస్తున్నాను కామ్రేడ్స్. శ్రీకాకుళం జిల్లాలో గత ఉద్యమాల పోరాటాల వారసత్వంతో మహిళలు విధ్వంసకర విధానాల అమలుకు వ్యతిరేకంగా పురుషులతో కలిసి సమానంగా ఉద్యమిస్తూ పోరాటాల్లో అగ్రభాగాన నిలబడ్డారు. ఇది తాజా చరిత్ర, ఇది తాజా చరిత్ర. గురజాడన్నట్టు ఆధునిక మహిళ చరిత్రను పునర్లిఖిస్తుందన్నది ఇక్కడ ఆచరణగా కనిపిస్తోంది. మహిళలు తమపై సాగుతున్న శ్రమదోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతూనే సమాజములో పాతుకుపోయిన పురుషాధిపత్యం, పితృస్వామ్య భావజాలానికి, లింగ వివక్షతకు వ్యతిరేకంగా కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. శ్రమకు తగ్గ ఫలితం కోసం, సమాన పనికి సమాన వేతనం కోసం ఉద్యమిస్తూ అంతిమంగా ఏ అసమానతలు లేని నవ సమాజ నిర్మాణానికి దోపిడీ వ్యవస్థ నిర్మూలించే కర్తవ్యాన్ని చేపట్టి పురుషులతో భుజం భుజం కలిపి ఉద్యమించాలని, ఆ వైపుగా POW ప్రగతిశీల మహిళా సంఘం తన కృషిని సాగిస్తుందని ఆశిస్తూ ఈ పోరాటములో అరుణోదయ సైతం కలిసి నడుస్తుందని సంఘీభావం ప్రకటిస్తున్నాం. అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.